లేదండి, రోడ్డు కబ్జా అనేది ఏంది, ఈ కాలనీ ఇది ఒక లేఅవుట్ పర్పస్కి వెళ్ళి రోడ్డు కబ్జా చేశారు.
అంటే ఈ 40 ఫీట్ రోడ్ ఇదైతే
ఇది 40 ఫీట్ల రోడ్డు సాగర్ హైవే దాకా కూడా ఉంది. ఆ మధ్యలో గోడ కట్టేశారు. ఆ పిల్లర్ కాడ ఉన్న దాకా కబ్జా చేసి పడేసి గోడ కట్టేశారు. నిన్న గోడ క్లీన్ చేసినందుకు ఇవాళ మా కాలనీ చూడండి ఎంత క్లారిటీ కనిపిస్తుంది. రోడ్డు హైవే కూడా, హనుమాన్ గుడి ఎంత ప్రశాంతంగా కనిపిస్తుంది. ఇవాళ గత 2 సంవత్సరాల నుంచి మాకు ఒక జైలు బందీలో పడేసినట్టు అయింది. ఒక రోడ్డు లేదు, ఏ ఫెసిలిటీ లేదు. ఇవాళ అంబులెన్స్ రావాలంటే కూడా లేని పరిస్థితి ఉంది.
మీరు ఇన్ని రోజులు ఎట్లకెళ్ళి పోయేది మీరు?
ఏ గల్లీలకి వెళ్ళి ఆ గల్లీలకి వెళ్ళి తిరిగినామండి. ఒక రోడ్ అంటే లేదు మాకు, ఒక అంబులెన్స్ ఫెసిలిటీ లేదు, ఒక సర్వీస్ లేదు, ఎలాంటి ఫెసిలిటీ లేదు మా కాలనీకి.
అంబులెన్స్ రాదు.
మన రీసెంట్గా లాస్ట్ ఒక 6 మంత్స్ బ్యాక్ మా గ్రాండ్ ఫాదర్ చనిపోయారు, అంబులెన్స్ సర్వీస్ లేక. 108 రానిక ఇక్కడ గేట్ పెట్టారు, ఆ గేట్ వాళ్ళు ఎంట్రీ చేయనీలే. దాని ఇష్యూలో మా తాతయ్య గారు చనిపోయారు. దాని రెస్పాన్స్తోని చేయించారు.
లేఅవుట్లో ప్లాట్లు ఉన్నాయి కదా, మరి లేఅవుట్లో వాళ్ళు ఏమన్నారు?
అవునండి, వాళ్ళు స్టే
వాళ్ళు అది ఆక్రమించినప్పుడు వాళ్ళు లోపల కూడా కొన్ని ప్లాట్లు ఉన్నాయి అన్నారు కదా.
సార్, అందులో 24 ప్లాట్లు ఉన్నాయి సార్. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళు పైరవలు చేసుకుంటారు. 64 ప్లాట్లు ఉన్నాయండి. దాంట్లో ఇంకోటి ఏం సార్ అంటే వాళ్ళు వాళ్ళ సైడ్కి వెళ్ళి ఫైట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ సైడ్కి వెళ్ళి ఫైట్ చేసేసి కమిషనర్ మన ఎమ్మెల్యే గారితో సపోర్ట్ చేసి హైడ్రా కమిషనర్ గారితో చెప్పి ఈ గోడ కొలవడం జరిగింది. అలా.